హలో హాయ్ అండి, welcome back our channel. మనకైతే మన ఏపీ గవర్నమెంట్ మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఒకటి రిలీజ్ చేసింది కదండి, అది మనమే అప్లై చేసుకోవచ్చు. ఎలానో చూద్దాం పదండి. నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చానండి, ఆ లింక్ కాపీ చేసి గూగుల్లో పేస్ట్ చేయండి, ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. అంటే మన ఛానల్లో క్లికబుల్ లింక్ ఇంకా యాక్టివ్ అవ్వలేదు, సో అందుకని చెప్పి కాపీ చేసి పేస్ట్ చేయమంటున్నాను. ఇంకా ఓపెన్ అయితే ఇంటర్ఫేస్ ఇలా వస్తుందండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేశారు, అక్కడ ఉన్న చెక్ బాక్స్ క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఓటీపీస్ దగ్గర జాగ్రత్త అండి, ఓటీపీ కరెక్ట్గా ఎంటర్ చేయండి, లేదంటే ఇన్వాలిడ్ అని వస్తుంది. ఒక టూ త్రీ టైమ్స్ చేసామంటే మళ్ళీ కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది, అందుకని చూసి కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఇంకా ఆ తర్వాత అయితే పేజ్ ఆటోమేటిక్గా మీ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఫోన్ నెంబర్ ఇచ్చారనుకోండి, ఫోన్ నెంబర్ ఇస్తే దానికి ఇంకొక ఓటీపీ సెండ్ అవుతుంది. అది కూడా ఫోన్ నెంబర్ ఆధార్కి లింక్ అయిన నెంబర్ మాత్రమే ఇవ్వండి, ఎందుకంటే ఆధార్ లింక్ అయిన నెంబర్కే ఓటీపీ వస్తుంది. అంతేకాని వేరే నెంబర్ ఇచ్చేసామనుకోండి కష్టం, రెండు డిఫరెంట్గా ఉండి ఆల్రెడీ మా ఫ్రెండ్కి అలా ప్రాబ్లం వచ్చింది. సో అందుకని చెప్పి ఇంకా ఆధార్కి లింక్ అయిన నెంబరే ఇవ్వండి, కొంచెం ఎందుకైనా బెటర్. నెక్స్ట్ అది ఓటీపీ వచ్చిన తర్వాత నెక్స్ట్ మెయిల్ ఐడి కూడా ఇవ్వండి, మెయిల్ ఐడి కూడా ఓటీపీ వస్తుంది. అంటే నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే మన నెంబర్కి కానీ మెయిల్ ఐడికి కానీ ఏమైనా అప్డేట్స్ ఉంటే వస్తాయని, అందుకని మన మెయిల్ ఐడి ఫోన్ నెంబర్ తీసుకుంటున్నారనమాట. కొంతమంది నాకు కామెంట్స్లో పెట్టారు, మమ్మల్ని మెయిల్ ఐడి అడగలేదు మరి ఎలా అని చెప్పి. మెయిల్ ఐడి అయితే ఇక్కడ స్టార్ మార్క్ ఉంది, మరి మిమ్మల్ని ఎందుకు అడగలేదు అనేది అయితే నాకు డౌట్ వచ్చింది. అందుకని నేను మా ఫ్రెండ్ ఇంకొక ఇంకొక పర్సన్ అప్లై చేస్తున్నా. ఒకవేళ అది ఆప్షనల్ ఇక ఇచ్చాడేమో అని అనుకున్నాను, కానీ ఇక్కడ స్టార్ మార్క్ ఇచ్చారు. ఏమో నెంబర్ ఇచ్చారు కదండి, ఏమైనా అప్డేట్స్ ఉంటే దానికి వస్తే, లేదు ఖచ్చితంగా మెయిల్ ఐడి ఇవ్వాలి అంటే మాత్రం ఒకసారి వెళ్ళి కనుక్కోండి సచివాలయానికి, వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్తారు ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చేమో అని. ఇంకా ఆ తర్వాత డీటెయిల్స్కి వస్తే మీకు ఏమేమి లాంగ్వేజ్ తెలుసు ఆ లాంగ్వేజ్ని క్లిక్ చేసుకోండి. అవి సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా మన qualification, highest qualification, graduate graduate, P H D అయితే పిహెచ్డి, లైక్ అలా ఉంటాయి కదా. సో కంప్లీట్గా పర్షియన్గా పెట్టండి. నెక్స్ట్ మీ స్ట్రీమ్ ఏంటి అడుగుతారు, సో అదైతే చూసి కరెక్ట్గా పెట్టుకోండి. మాదైతే బీఎస్సీ కాబట్టి బీఎస్సీ చూడడానికి అక్కడ ఇన్ని ఉన్నాయనుకుంటా, బీఎస్సీలో చాలా బ్రాంచెస్ ఉంటాయి కదా. సో అన్నీ అది B S C mathematics, statistics, computer science. So అది వెతకడానికి నాకు మినిమం ఒక టూ త్రీ మినిట్స్ పట్టింది. సో చూసి కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇప్పుడు వచ్చే ఈ ఈ సర్వే వల్ల నెక్స్ట్ మనకు వచ్చే జాబ్ ఏంటంటే మనం క్వాలిఫికేషన్ని బట్టి వస్తాయంట. సో మన క్వాలిఫికేషన్ ఏంటి, మన స్పెషలైజేషన్ ఏంటి అని తెలిస్తే దానికి సంబంధించిన జాబ్సే వస్తాయి. కానీ మనం వేరేది ఇచ్చామనుకోండి, మనకి రాని మనం అక్కడ సెలెక్ట్ చేసామంటే దాని మీద జాబ్ వచ్చినా మనం చేయలేము.
సో మంచిగా చూసి సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. పర్సంటేజ్ అయితే పర్సంటేజ్, సీజీపీఏ అయితే సీజీపీఏ. నెక్స్ట్ మీ పర్సంటేజ్ ఎంటర్ చేసేయండి. ఏ ఇయర్లో కంప్లీట్ చేశారో ఆ ఇయర్ కూడా ఇచ్చేసేయండి. మీ లొకేషన్ ఎక్కడ మీరు చదువుకుంది, విత్ ఇన్ ఏపీనా లేకపోతే బయట, అలా మీ డిస్ట్రిక్ట్, ఏ ఇన్స్టిట్యూట్లో చదివారో ఆ ఇన్స్టిట్యూట్ నేము. నేను వీడియో తీసి చూసినప్పుడు సర్టిఫికేట్ అప్లోడ్ చేయలేదండి. ఇదేంటి అని ఒకసారి మళ్ళీ అన్ని చెక్ చేసుకున్నాను. సో ఆ తర్వాత చూసాను, ఓకే సర్టిఫికేట్ పెట్టలేదు, నేను అప్లోడ్ చేయలేదు అని. మీరు కూడా అప్లై చేసే ముందు ఒకసారి అన్నీ చూసుకోండి, అప్లై చే అన్నీ కరెక్ట్గా పెట్టామా లేదా, ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా అని చెప్పి. ఎందుకంటే వన్స్ సబ్మిట్ చేశాక మళ్ళీ మనం దాన్ని చేంజ్ చేయడానికి ఆప్షన్ లేదంట. సో చూసి మంచిగా అప్లై మంచిగా అయితే అప్లై చేయండి. ఏమన్నా ఎక్స్ట్రా స్కిల్స్ ఉన్నా, ఏమన్నా సర్టిఫికేట్స్ ఉన్నా, నెక్స్ట్ ఏమైనా ఇంటర్న్షిప్స్ చేసినా కింద యాడ్ ఉంది కదా, అవి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అన్నీ మంచిగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత అయితే సబ్మిట్ కొట్టేసేయండి. సబ్మిట్ కొట్టిన తర్వాత కూడా మీకు మెసేజ్ వస్తుంది, ఫోన్ నెంబర్కి మెసేజ్ వస్తుంది సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అని చెప్పి. సబ్మిట్ చేశాక మనకి ఇక్కడ డిస్ప్లే చేస్తుంది application submitted successfully, your reference I D అని చెప్పి ఒక నెంబర్ అయితే వచ్చింది. సో ఓకే క్లిక్ చేసేయండి. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇది అప్లై చేయాలంటే మన దగ్గర ఉండాల్సింది ఏంటి, Aadhaar card number. Aadhaar card link అయిన మొబైల్ నెంబర్, దానికి ఓటీపీ వస్తుంది. ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్ కోర్స్ డీటెయిల్స్, అంటే మీరు ఏం చదివారు, ఏం ఆ కోర్స్ డీటెయిల్స్ అన్నీ పక్కాగా ఉంచుకోండి. Year of passing, A college or university details, మీకు ఏమేమి లాంగ్వేజ్ తెలుసు, marks or percentage or grade.